రామ్టాక్కి తిరిగి స్వాగతం. రాహుల్ గాంధీ తిరిగి కొత్త బోగీని మొదలుపెట్టాడు. ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఒక ఆర్టికల్ రాశాడు. మహారాష్ట్ర ఎన్నికలు ఎందుకు బూటకమో ఎన్నికల కమిషన్ సరిగ్గా చెప్పలేకపోతుందని చెప్పి ఒక కొత్త బోగీని రైజ్ చేశాడు. యాక్చువల్గా ఇది కొత్తదేం కాదు, నవంబర్లో ఇదే పదాలు చెప్పాడు. ఆ రోజు election commission bit by bit clarification ఇచ్చింది. అయినా మళ్ళా ఎందుకు రైజ్ చేస్తున్నాడు? ప్రజల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దీంట్లో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి? కాకపోతే అది తెలుసుకునే ముందు అసలు ఆయన ఏం అడుగుతున్నాడో ఒక్కసారి మళ్ళీ చూద్దామండి. ఆయన అడుగుతుంది ఒకటే. ఆయన చెప్పేది ఏంది? ఎలక్షన్ ప్యానల్ ఏదైతే ఉందో, సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్, ఇది రిగ్ చేసినటువంటిది, చీఫ్ జస్టిస్ లేనటువంటి ప్యానల్ ఇది. చీఫ్ జస్టిస్ ఉండాలని ఎక్కడుందో నాకు తెలియదు. అసలు స్వాతంత్రం తర్వాత ఎలక్ట్ అయిన ఎంపికైనటువంటి చీఫ్ ఎలక్షన్ కమిషనర్స్ ప్యానల్ ఏదైతే ఉందో ముగ్గురు, ఇరవై ఆరుగురు మంది సిఈసీలు లో ఇరవై ఐదు మందిని ఒకే ఒక్కరు ఎన్నుకునేవాళ్ళు, ప్రధానమంత్రి ఎన్నుకునేవాడు. ఇప్పుడు మొట్టమొదటిసారి దాన్ని మార్చి త్రీ మెంబర్ ప్యానలు, అందులో లీడర్ ఆఫ్ అపోజిషన్ కూడా ఒకరు. కొత్తగా ఇది ఏదో అన్యాయం జరిగిపోయిందనేటువంటి రైజ్ చేయటం ఎంతవరకు కరెక్టు? అది ఒకటి. నెంబర్ వన్, చీఫ్ జస్టిస్ ఎందుకు ఉండాలో చెప్పాలి. అసలు చీఫ్ జస్టిస్ నా దృష్టిలో అయితే ఉండకూడదు. ఏ ప్యానల్లో సి ఈవెన్ విజి సివిసి సెలక్షన్లో కూడా ఉండకూడదు. కారణం ఒక్కటే, రేపొద్దున ఇక్కడ తప్పు జరిగితే ఎవరు ఎవరు దానికి మళ్ళా పర్యవేక్షించాలి? సుప్రీంకోర్టే పర్యవేక్షించాలి. అటువంటప్పుడు సుప్రీంకోర్టు న్యాయ నిర్ణేతలు, అట్లనే ఇక్కడ భాగస్వాములు, నిర్ణయాత్మక భాగస్వాములు అయి ఉండకూడదు. రెండు ఒకే ఒకే రోల్ ఉండకూడదు. సో అది నాకున్నటువంటిది. కాబట్టి అదవరకటి కన్నా ఇంప్రూవ్మెంట్ ఇది. సింగిల్ ప్యానల్ అల్లా త్రీ మెంబర్ ప్యానల్ అయింది. ఫేక్ ఓటర్స్ అంటే ఒక ఎన్ ఎన్రోల్మెంట్ పేరుతోటి నాలుగు శాతం అదనంగా చేరారంట. ఈ ఒక్క ఎన్నికలకే జరిగిందా? అదవరకు కూడా ఎప్పుడైనా జనరల్ ఎలక్టోరల్ రోల్స్ ఎన్రోల్మెంట్లో ఇంప్రూవ్మెంట్ ఉంటుందా అని చూసుకుంటే ఎప్పుడూ ఉంటుంది. వాళ్ళ కొత్త ఏం కాదు ఇది. నలభై లక్ష లక్షల మంది మహారాష్ట్రలో చేరారు అంటే ఇరవై ఆరు లక్షల మంది మొట్టమొదటిసారి ఓటు హక్కు వచ్చి ఓటు హక్కు వచ్చినళ్ళు. ఇది ప్రతి చోట ప్రతి టైంలో ఎలక్టోరల్ రోల్స్ రెన్యూ చేసినప్పుడల్లా జరిగేదే. దాన్ని ఈయన ఇదేదో కొత్తగా మహారాష్ట్రలో కనిపెట్టినట్టుగా మాట్లాడుతున్నాడు. నంబర్ టూ, నంబర్ త్రీ, ఆయన అసలు ఓటర్ ఓటర్ టర్నౌట్ను పెంచేశారు, డ్రామాటిక్గా ఐదు గంటల తర్వాత పెంచేశారట. ఇది కొత్త ఆరోపణ. ఎందుకనంటే ఇది కొత్త ఏం కాదు. వాస్తవానికి ఏంటంటే మీకు రెండు గంటలకు ఒకసారి మనకు వచ్చే అప్డేట్స్ అన్నీ కూడా అక్కడున్న పోలింగ్ ఆఫీసర్ వాట్సాప్లో అప్డేట్ చేసేయి, అది ఇంటర్మ్గా ఇచ్చేయి, అది ఫైనల్ ఎప్పుడు ఫిగర్ కాదు. ఫైనల్ ఫిగర్ ఎప్పుడవుతుంది? అంతా ఓటింగ్ క్లోజ్ చేసిన తర్వాత పోలింగ్ ఆఫీసర్ లెక్క చూసి పోలింగ్ ఏజెంట్లందరూ కలిపి సంతకాలు చేసిన తర్వాత అది ఫైనల్ ఫిగర్ అవుతుంది. ఎప్పుడు కూడా ప్రొవిజనల్ ఫిగర్కి ఫైనల్ ఫిగర్కి తేడా ఉంటుంది. రెండోది, ఐదు గంటల తర్వాత క్యూలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఓటేయటానికి ఎలో చేయాలి. ఇది ఒక్క మహారాష్ట్రకే పరిమితం కాదు, అన్నిటికీ పరిమితం. ఆయన మహారాష్ట్రను కోట్ చేశాడు. ఏమంటాడు? మహారాష్ట్రలో ఐదు గంటలకు యాభై ఎనిమిది పాయింట్ రెండు రెండు ఉంటే తర్వాత అరవై ఆరు పాయింట్ సున్నా ఐదు అయింది, ఏడు పాయింట్ ఎనిమిది మూడు శాతం తేడా ఉంది. అందుకనే బీజేపీ గెలిచింది. మరి వాళ్ళు గెలిచిన రాష్ట్రాలు ఎలా ఉంది? జార్ఖండ్, నేను స్లైడ్ ఇచ్చాను చూసుకోండి. జార్ఖండ్ మీకు ఇదే టైంలో జరిగిన జార్ఖండ్లో పన్నెండు పాయింట్ ఐదు సున్నా శాతం తేడా ఉంది. అక్కడ గెలిచింది ఎవరు? యూపీఏ గెలిచింది. మరి బీజేపీ గెలవలేదుగా. అట్లనే హిమాచల్ ప్రదేశ్ ఇరవై ఇరవై రెండులో పదమూడు పాయింట్ ఏడు సున్నా తేడా ఉంది, కాంగ్రెస్ గెలిచింది. కర్ణాటక యాభై పదమూడు పాయింట్ తొమ్మిది సున్నా ఎవరు గెలిచారు? కాంగ్రెస్ గెలిచింది. తెలంగాణ పదకొండు పాయింట్ ఎనిమిది సున్నా కాంగ్రెస్ గెలిచింది. మరి ఎక్కడి నుంచి పట్టుకొచ్చాడు ఈయన ఈ ఈ ఇది అనేది నాకైతే అర్థం కావట్లేదు. సరే, ఇది అసలు అర్థం లేదండి, ఆయన మాట్లాడేదానికి అసలు అర్థం లేదు. ఇది నేను చెప్పాను కదా, ఈ రాష్ట్రాలు మిగతా రాష్ట్రాలు అట్లాగే మరి ఆయన రద్దు చేసుకుంటాడా? రాహుల్ గాంధీ బోగస్ ఓటింగ్లో జరిగినటువంటిది ఇది కాబట్టి వీటన్నిటినీ కూడా ఇన్ఫ్లేట్ అయిపోయింది ఓటర్ టర్నౌట్, కాబట్టి ఈ రాష్ట్రాల ఎన్నికలు రద్దు చేయండి అని చెప్పి అడగొచ్చు కదా, రాజీనామా చేయొచ్చు కదా ప్రభుత్వాలన్నీ కూడా. బోగస్ ఓటింగ్ అట. తర్వాత ఏంటి బోగస్ ఓటింగ్ అంటే, లోక్సభకు ఓట్లేసిన వాళ్ళ నియోజకవర్గాల్లో అప్పుడు ప్రతిపక్షాలకు పడ్డ ఓట్లు అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేసరికి ఎట్లా పడతాయి బీజేపీకి? ఇట్లా చిన్న పిల్లల మనస్తత్వ ఏంటి అసలు ఇది? నాకు అర్థం కాదు. ఇది అన్ని చోట్ల జరుగుతుంది. బీజేపీకి లోక్సభకి వేసిన వాళ్ళకే అపోజిషన్ కోటేసే అవకాశం ఉంది. అపోజిషన్ కోటేసిన అసలు అది ఓటర్స్ మెచ్యూరిటీ. తర్వాత ఎవిడెన్స్ ఇవ్వలేదంటాడు, సీసీటీవీ ఫుటేజ్. నువ్వు నేను కోర్టుకి వెళ్తే చట్ట ప్రకారంగా ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ ఇవ్వటానికి లేదు. అది కోర్టు అడిగితే ఇస్తారు, ఇస్తామంటున్నారు కోర్టులు. మీరు కోర్టులో కేసు వేయండి, మేము ఇస్తామంటున్నాడు.
అసలు ఈసీ అంటుంది మాకు ఫైల్ చేయమంటే చేయడు, కోర్టులో కేసు ఏమంటే వేయడు. మరి ఏంటి అక్కడికి వెళ్లకుండా పబ్లిక్లోకి వెళ్ళి రెచ్చగొట్టడం వల్ల ఉద్దేశం ఏంటి? దీని వెనక ఏమన్నా కుట్రకోణం ఉందా? ఇది నాకు వస్తున్నటువంటి డౌట్. ఎందుకంటే ఒక్కసారి మీరు పరిణామాలు, ప్రపంచ పరిణామాలు చూడాలండి. మనం ప్రపంచాన్ని వేరు చేసి చూడలేం. బంగ్లాదేశ్లో షేక్ హసీనా ఎన్నికైన తర్వాత ఎన్నికల బూటకము సక్రమంగా జరగలేదు, ఫెయిర్ ఎలక్షన్స్ కాదని చెప్పి ఈ ఈ డీప్ స్టేటు పాశ్చాత్య మీడియా అంతా ఇదొక పెద్ద బూటకం అని చెప్పి ప్రచారం చేసినాయి. కుట్ర ద్వారా ఆవిడని బహిష్కృతం అవుట్ చేశారు. అట్లనే ఉక్రెయిన్ ఎక్కడ దాకా అవసరం లేదు మీకు. ఉక్రెయిన్లో ప్రో రష్యా అధ్యక్షుడు ఎన్నికైతే ఆ ఎన్నిక బూటకం అని చెప్పి దాన్ని ఒక పబ్లిక్ రివోల్ట్ లాగా తీసుకొచ్చి ఆరెంజ్ రెవల్యూషన్ లాంటిది ఒకదాన్ని తీసుకొచ్చేసి తోసేసి తర్వాత జెలెన్స్కీని తీసుకొచ్చారు. అటువంటి టూల్ కిట్ ఏదన్నా భారత్లో అమలు చేయటానికి జార్జ్ సోరోస్ యొక్క సంస్థలు ప్రయత్నం చేస్తున్నాయా? అందులో ఈయన పావుగా మారాడా రాహుల్ గాంధీ అనేది నాకున్నటువంటి డౌట్. ఎందుకంటే ఈయన విదేశీ పర్యటనలు రహస్యంగా ఉంటాయి, ఎక్కడ కలుస్తా రహస్యమే ఉందండి. ఇప్పుడు అమెరికా వెళ్ళినప్పుడు ఎంతోమంది జార్జ్ సోరోస్ ఎసెట్స్ని కలుస్తూ ఉంటాడు. దానికి నేను కావాలంటే వేరే వీడియో చేస్తాను ఎవరెవరిని కలిశాడు అనేది. సో ఇది డౌట్ వస్తూ ఉంది. ఇప్పుడేంటి బీహార్లోకి వెళ్ళి మాట్లాడుతున్నాడు, మహారాష్ట్ర ఎన్నికలు ఇప్పటికే రాసేశారు, ఏ ఏం జరుగుతుందో తెలుసు మనకి, రిజల్ట్ ఎట్లా వస్తుందో, సో కాబట్టి ముందుగానే ఎన్నికల్లో ఓడిపోతామని సూచనప్రాయంగా చెప్తున్నాడు. అంటే ఆ నిరాశతోటి మాట్లాడుతున్నాడా? నాకైతే దానికన్నా కూడా ఈ టూల్ కిట్లో పావయ్యాడనేదే నాకు ఎక్కువ అనిపిస్తూ ఉంది. దీన్ని ఖచ్చితంగా కూడా ప్రతి వాళ్ళు ప్రోబ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇన్నిసార్లు ఎలక్షన్ కమిటీ నీకు డిసెంబర్లోనే చెప్పినప్పుడు అదే మాట పదే పదే చెప్పో బదులు చెప్పే బదులు నీకు డౌట్ ఉన్న చోట కోర్టుకు వెళ్ళొచ్చు. ఎలక్షన్ కమిటీ మాకు రాయండి మేము రిప్లై ఇస్తూ ఉంటుంది, దానికి చెప్పడు. ఇదంతా కూడా కుట్ర కోణం కనపడుతుంది నాకైతే. దీన్ని మేధావులు, రాజకీయ విశ్లేషకులు అందరూ కూడా ఇంకా డీప్గా ఎనలైజ్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. తస్మాత్ జాగ్రత్త. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.